అన్నట్లుగా వారించింది. ఆవిడ రాముడి వంక చూసింది. లక్ష్మణ నువ్వు ఇక మాట్లాడు అని రాముడి వంక చూసి ఆ తల్లి అంటుంది, ఆర్యపుత్రాభిరామోసౌ మృగోహారతి మే మనః అనయైనం మహాబాహో క్రీడార్థం నో భవిష్యతి. ఎంత మాట అంటుందో చూడండి తల్లి సీతమ్మ. రామ రామ, నా మనస్సును ఈ మృగం హరిస్తుంది, నాకు ఆడుకోవటానికి ఆ మృగాన్ని తెచ్చి ఇవ్వండి అని అడిగింది తల్లి సీతమ్మ. ఇక్కడ సీతమ్మ మాటలను మనం పరిశీలించాలి. ఆమె మాట్లాడిన మాట యథార్థం. భార్యాభర్తలకు రెండు మనసులు ఉండవు. ఉంటాయా? ఉండవు. కానీ మనకున్నది రెండు మనసులు కాదు, కోటి మనస్సులు ఉంటాయి. భార్యలో కోటి మనస్సులు ఉంటాయి, భర్తలో కోటి మనస్సులు ఉంటాయి. ఎందుకు? కోటి రకాలుగా కోరికలు, కోటి రకాలుగా ఆలోచనలు. ఆ ఆలోచనలు ఇద్దరివి ఒకటైతే ఒక్క మనసు అనుకోవచ్చు. నేనేమో జామ పండు తిందామంటే మా ఆవిడేమో అరటి పండు తింటా అంటుంది. కలిసిందా? కలవదు. నేను ఆ జామ పండు తిందామంటే మా ఆవిడ కూడా సరేనండి జామ పండు అంటే నాకు కూడా ఇష్టం, తిందామంటే ఇద్దరు అని అనుకోండి, అది ఒక్క మనసు అని అర్థం. ఒకవేళ మా ఆవిడ అరటి పండు అన్నది కదా అని నేను జామ పండును పక్కన పెట్టి మా ఆవిడ చెప్పినటువంటి అరటి పండే అన్నాను అనుకోండి నేను, అప్పుడు కూడా ఇద్దరం ఒక మనసుతో ఉన్నట్టే. మా ఇద్దరిది ఒక మనస్సు అని అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నేను ఒకటంటే మా ఆవిడ ఒకటంటే అదొక మనస్సా? కాదు. ఇక్కడ సీతారాములు అలా కాదు. ఆమె మాట్లాడిన మాట యథార్థం. భార్యాభర్తలకు రెండు మనసులు ఉండవు. సీతమ్మ మనసు రాముడిది, రాముడి మనసు సీతమ్మది. ఆ విధంగా సీతారాములిద్దరి ఒకటే మనస్సు. అటువంటప్పుడు నా మనస్సుని మృగం హరిస్తుంది అని సీతమ్మంటే రాముడి దగ్గర నుండి తాను దూరంగా వెళ్ళి రాముణ్ణి తపస్సులో మాత్రమే మననము చేస్తూ బాహ్యమునందు దర్శనము చేయడానికి వీలు లేని స్థితి కొద్దిసేపట్లో ఆ మృగం వలన కలగబోతుంది అని సూచన చేస్తుంది. నా మనస్సును హరిస్తుంది ఆ మృగము, ఆ మృగము నాకు కావాలి అంటే రాముణ్ణి తనకు దూరం చేస్తుంది అని అర్థం. కానీ అది తెలుస్తుందా? తెలియదు. మనకు తెలియదు, అక్కడ సీతమ్మకు తెలియదు, అక్కడ రాముడికి తెలియదు. ఈ మృగాన్ని శరీరం మీద రత్నాల్లాంటి చుక్కలతో చూస్తుంటే చంద్రుడు ఆకాశములతో చుక్కలతో ప్రకాశిస్తూ అరణ్యాన్నంతా ప్రకాశింపజేసినట్టుగా దీనివల్ల అరణ్యానికి ప్రకాశం వచ్చినట్లుగా ఉంది. రామా ప్రభు, ఈ వనములో మనం కట్టుకున్న ఆశ్రమంలో చామరీ మృగాలు, లేళ్ళు, జింకలు, దుప్పులు, కుందేళ్ళు మొదలైనటువంటి ఎన్నో మృగాలున్నాయి. వాటితో పాటు ఈ మృగం కూడా ఉంటే నాకెంతో సంతోషంగా ఉంటుంది. ప్రభు, నా హృదయాన్ని హరిస్తుంది అంది సీతమ్మ తల్లి. అప్పుడు రామచంద్రమూర్తిని తప్ప అరణ్యవాసానికి వచ్చిన 13 సంవత్సరాలలో ఒక్క దిక్కుమాలిన జింకను పట్టుకుని ఇంతలా పరవశించి మాట్లాడింది ఎప్పుడు ఎన్నడూ లేదు.
టైం ఎంత అయింది?
ఆహా, ఏమి దీని స్వరూపం, ఏమి లక్ష్మీ స్వరూపం, ఏమి అందం, ఏమి ప్రకాశం. జింక అంటే జింక కదండి, ఎంత బాగుందో అని మాట్లాడుతుంది.